ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగష్టు 26 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఈరోజు చంద్రుని ప్రభావం వల్ల కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితులు, ప్రేమికులతో వాదనలు, గొడవలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక నష్టాలు, అనవసర ప్రయోగాలు, దూర ప్రయాణాలు, అప్పులు సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు, ప్రమాదాలు, జ్ఞాపక శక్తి తగ్గడం, ఒంటరితనం వల్ల తప్పుడు ఆలోచనలు రావచ్చు. అనుకున్న లక్ష్యాల్ని సాధించడానికి కష్టపడాల్సి ఉంటుంది. ప్రతి అవకాశం చేజేరే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో విభేదాలు, వ్యాపార నష్టాలు, కోర్టు వివాదాలు, ఉద్యోగ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉండగా విద్యార్థులు సమయాన్ని వృధా చేయకుండా చదువుపై దృష్టి పెట్టాలి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం, శాంతంగా వ్యవహరించడం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం శ్రేయస్కరం. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.